పల్లెకు పోదాం సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్దాం. బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సాగి విశ్వనాథరాజు. కాకినాడ రూరల్ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురందేశ్వరి ఆదేశాల మేరకు పల్లెకు పోదాం సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకుని వెళదామని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సాగి కాశీ విశ్వనాథరాజు పేర్కొన్నారు. సోమవారం ఎన్ఎఫ్సిఎల్ రోడ్లోని సత్కళా వాహినిలో parliament convener Pambala Venkateswararao, assembly convener Pitani Leela అధ్యక్షతన అసెంబ్లీ కన్వీనర్ల సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి విశ్వనాథరాజు, జిల్లా అధ్యక్షుడు చిలుకూరి రామ్ కుమార్, వేటుకూరి సూర్యనారాయణరాజు, జిల్లా incharge Ravuri Sudha, parliament convener Rambala Venkateswararao, assembly convener Pitani Leela పాల్గొన్నారు. ఈ సమావేశంలో బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు సూర్యనారాయణరాజు మాట్లాడుతూ దేశంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రధాని మోదీ తొమ్మిది సంవత్సరాల నుండి అనేక సంక్షేమ పథకాలు తీసుకురావటం జరిగిందని తెలిపారు. ఆర్టికల్ మూడు వందల డెబ్బై రద్దు, బాలరాముని ప్రాణప్రతిష్ఠ, బీసీలకు చట్టబద్ధత, ఓసీలకు పది శాతం రిజర్వేషన్, చేతి వృత్తుల వారికి విశ్వకర్మ యువజన ద్వారా ఉపాధి కల్పించడం వంటి సంక్షేమ పథకాలు ఎన్నో కల్పించిన ఘనత మోదీకే దక్కుతుందన్నారు. అనంతరం పార్లమెంటు కన్వీనర్ రంబాల మాట్లాడుతూ పార్టీ ఆదేశాల మేరకు ప్రతి గ్రామానికి వెళ్లి భారతీయ జనతా పార్టీ దేశంలో రాష్ట్రంలోనూ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించాలని, ప్రతి గ్రామంలో బూత్ స్థాయిల నుండి పార్టీని బలోపేతం చేయాలని, రానున్న సార్వత్రిక ఎన్నికల్లో మరొకసారి నరేంద్ర మోదీ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకురావడానికి ప్రతి కార్యకర్త కృషి చేయాలని కోరారు. ఈ సమావేశంలో బీజేపీ నేతలు పైడా భావన ప్రసాద్, మండల అధ్యక్షులు నండూరి సత్యబాబు, గౌతు చిన్న, రెడ్డి రమణ, ఈశ్వర్, కవికొండల భీమశేఖర్, అన్నపర్తి వెంకటేష్, కంచుమర్రి సూర్యనారాయణ, కేతినేడి విజయరామయ్య, అప్పాజీ, పక్కి మణిబాల అధిక సంఖ్యలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
మంచి హృదయంతో వారు మోడీ గారిని అభినంది అభినందిస్తున్నారు. ఇటువంటి ప్రభుత్వం మళ్ళా రేపు ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది దాకా కూడా మళ్ళా మోడీ గారిని ప్రజలు ఎన్నుకుని తప్పకుండా ఆయన ఆధ్వర్యంలోనే ఇంకొక ఐదేళ్ళు ఇంకొక ఐదు సంవత్సరాల పాటు భా భారతదేశాన్ని భారతీయ జనతా పార్టీ మోడీ గారి నాయకత్వంలో పది ఐ ఐదు ట్రిలి ఐదు ట్రిలియన్ డాలర్ల ఎకానమీకి రీచ్ అవుతామని చెప్పి ప్రజలకి చెప్పి అందరూ కూడా మోడీ గారికి ఓటేయవలసిందిగా కోరుచున్నాను.
గౌరవ ప్రధానమంత్రి గారు గత తొమ్మిదిన్నర సంవత్సరాల్లో పేద ప్రజలు, రైతాంగం, మహిళలు, యువకులు కోసం అనేక సంక్షేమ కార్యక్రమాల్ని తీసుకురావటం, అదేవిధంగా అనేక సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్న అనేక సమస్యలు, అదే ఆర్టికల్ త్రీ సెవెంటీన్ రద్దు కానివ్వండి, రామ మందిర నిర్మాణం ప్రాణ ప్రతిష్ఠ కానివ్వండి, మహిళల రిజర్వేషన్లు కానివ్వండి, బీసీలకు చట్టబద్ధత ఇవ్వటం కానివ్వండి.